ఒక రెండు చిన్న విషయాలు చెప్పాలి సార్ మీకు ఏంటంటే అప్పుడే కొత్తగా పెళ్ళైన నవదంపతులు వాళ్ళు హరిమూన్ కని చెప్పి వెళ్ళారు బయటికి ఈ మధ్య నాకు తెలిసిన స్టోరీ కొత్తగా పెళ్ళైన భార్యని పక్కన పెట్టుకుని ఎవరో హోటల్ ఎవరో రోడ్డు మీద వెళ్ళే వాళ్ళో బస్సులో వెళ్లే వాళ్ళు ట్రైన్లో వెళ్లే వాళ్ళు లేకపోతే ఫ్లైట్లో పక్కన కూర్చున్న వాళ్ళు పక్కనే కొత్తగా పెళ్ళైన వైఫ్ని పెట్టుకుని వేరే వాళ్ళని వేరే ఆ భర్త వేరే స్త్రీని అసలు టాప్ టు బాటం వెళ్ళేంత వరకు చూస్తూ అలాగే ఇక అతనికి ప్రాక్టీస్ అది పాపం ఇప్పటికి ఐదేళ్లైంది పెళ్ళయి ఈయనేమిటి ఇలాగే ఎందుకు చూస్తున్నాడు నేను నచ్చలేదా లేకపోతే అందరూ ఇలాగే ఉంటారా వీళ్ళు ఎందుకు ఇలా చూస్తారు నాకెందుకు మా వారిలాగా వేరే వాళ్ళు ఎవరు కనపడరు మా వారి కన్నా అందంగా వేరే వాళ్ళు ఎవరు ఎందుకు కనపడరు అసలు ఆ దృష్టితో నేను ఎందుకు చూడను ఎందుకు అలా చూస్తున్నారు అనేది ఈవిడ నిజంగా వీడికి నిజంగా పాపం వస్తుంది కదా అంటూ ఉంటుంది మా ఫ్రెండ్ అది పాపం వస్తుంది కదా అని ఒక సంతృప్తి పడి పాపం ఆవిడ ఊరుకుంటుందమ్మా ఏం చేయలేక కానీ దానికి పరిష్కారం ఏంటంటే నిలబెట్టి అడిగేయాలి మనుషులు అవసరమైతే అడిగేయాలి కదండి ఎంత బాధ ఆడవాళ్ళు చాలా మందిలో ఉండే ఒక సెంటిమెంటల్ సైకాలజీ ఏమిటంటే పొతడు పొతడ వాడు ఎంత ఏడిపించుకు తింటున్నా సరే తగుతుంది ఖచ్చిత ఎందుకమ్మా తగిలేదు ఎవరు మీ భర్తకైనా ఈ భర్తకి రేపు పోతున్నా అది ఆవిడకి తగ్గుతుంది కదా అంతకంటే ఏమిటయ్యా నీ ప్రవృత్తి ఏకాంతంగా విడిగా ఏమిటైపోతుంది ఈ రోజుల్లో అప్పుడే పూర్వం అయితే భయపడవచ్చు ఇవాడు అంత ఇదేం లేదు హాయిగా కూర్చోబెట్టి ఏమిటిది నేను ఇందాక చూశాను ఏంటి పరిస్థితి ఇప్పుడు అందం గురించి కూడా మాట్లాడద్దు అందం గురించి కాబరాలు చేస్తారా చేసుకున్నప్పుడు ఉన్న అందం తర్వాత ఉండదు చేసుకున్నప్పుడు లేని అందం తర్వాత వస్తుంది ఆ దాన్ని బట్టి ఉంటుందా అందంగా లేకపోయినా కూడా చూడటం తప్పే అన్నీ ఒక తాడి కట్టావు అగ్నిసాక్షిగా కట్టుబడి ఉండాల్సిందే భర్త అయినా సరే భార్య ఆ దృష్టితో వేరే వాళ్ళని చూస్తున్నారు కదా మరి అలా చూస్తే వస్తుంది అది మీకు ఇలా సంతృప్తి పడ్డామని చూడండి ఇది తాత్వికంగా తప్పు ఇది ఏం ఏమి చేయలేక ఆ పాపం తగులుతుంది కదా తగులుతుంది కదా అంటే ఎప్పుడో అప్పుడు ఏదో జన్మలో ఏదో పాపం తగులుతుందని మీరు సంతృప్తి పడి ఊరుకుంటారా ఇక్కడ జీవితం నాశనం అవుతుంటే ఖచ్చితంగా నిలబెట్టి వరిసింది తేలిపోతుంది అది ఖచ్చితంగా మంది మారుతారమ్మ మొగాళ్ళు కూడా ఇవేం ఇది ఉన్నంత రౌడీజంగా లేనిపోయి అన్నీ అన్నీ అయిపోయి అయ్యో బాబోయ్ ఇది ఎలా అడుగుతోంది అంటే ఏమిటో అని వాడుపై కొల్పోతాడు దానికి దానికి దాని పరిష్కారం దానికి ఉంటాయి నాకు నాకు తెలిసిన ఓ కుటుంబం చెబుతాను అది పేర్లు వద్దు విషయం వద్దు భర్త ఏదో ఇలా వేరే చూపర్లో ఉన్నాడంటే ఆవిడేం చేసింది తెలుసా వెళ్ళే వాళ్ళకి ఐదేళ్ళు ఆరాడాను ఇవి చక్కగా ఒక కుర్రా రిక్షాల సినిమా వెళ్ళొచ్చింది చక్క కుక్కగా అటు చెప్పు బెస్ట్ పని ఆ పని చూడగా చేసింది చూడగా చుక్క చూస్తుండగా దిగింది ఏమిటి అలా అన్నాడు నువ్వేమిటి అలా అన్నావు నేను మానేస్తాను నువ్వు మానేయవు సుఖంగా అంజు అంజు దాంపచ్చం సుఖంగా ఉండాలి ఎప్పటికీ బాగుండాలి వాళ్ళకి ఆ భయోడు ఆవిడే చెప్పిన సరదాగా నేను ఇలా చేశాను నువ్వు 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 స్టోరీ రాయమ్మా ఈ విషయం బుద్ధి రావాలి ఆ చర్య ఏదో తీసుకోవాలి కనీసం చర్చించడానికైనా మనం భయపడుతూ ఉంటే మనం ఏదో సంతృప్తిపడి ఆ పాపం ఎప్పుడో పీడిస్తుందో లేకపోతే ఈయన మీద కోపాన్ని అత్తగారి మీద చూపించడం అది అనవసరం నేనుగా ఎవరు దోషం వారిని పట్టుకుంటే అయిపోతుంది మంచిది అమెరికాలో ఉన్న నా స్నేహితురాలు ఊరు ఊళ్ళోకి వచ్చి ఏంటి రాలేదంటే కలలేదంటే అంటే మా అమ్మ వాళ్ళు ఇంట్లో దింపేశాడు మా వారు వచ్చిన వెంటనే ఫస్ట్ ఫ్రెండ్స్తో ఒక ఒక గ్రూప్గా ఏ గోవాకో ఇంకెక్కడికో ఇంకెక్కడికో వెళ్తారట ఆ తర్వాత ఇండివిజువల్గా ఒక పార్టీ ఉంటుంది వీళ్ళకి ఇదంతా కూడా వైఫ్ను వదిలేసే పిల్లల్ని వదిలేసే మరి నువ్వు అడగ ఈ విషయంలో అన్నాను అని అంటే వాళ్ళు వేరే వేరే అమ్మాయిని ఎవర తీసుకుని వాళ్ళు ఫ్రెండ్స్ ఒకసారి ఇండివిజువల్గా ఒకసారి ఇలా వెళ్తారట ఇది వాళ్ళ సాంప్రదాయం అంట అని అండి సో డబ్బు ఉన్న వాళ్ళ ఆలోచనలు ఇలా ఉంటాయేమో మధ్యతరగతి వాళ్ళ అనవాసరంగా చేసుకున్నాను నేను అని చెప్పాను ధన్యవాదాలు నిజంగా సార్ ఇలా చేస్తే వాళ్ళకి ఏం ఆనందం సపోజ్ భార్య ఇలా చేస్తే ఆ ఒక్క ఆలోచన ఉంటే ఆత్మవత్ సర్వభూతాన్ని అనే వేదాంతం అర్థమైంది సార్ ఆ ఒక్క ఆలోచన వస్తే మరి ఆ ఆలోచన వచ్చేలా మీరు చెయ్యాలి అంటున్నాను మీరు ఎన్ని సమస్యలు చెప్పినా ఇదే పరిష్కారం అవును ఆ ఆలోచన వచ్చేలా సఫర్ అవుతున్న వాళ్ళు చెయ్యాలి వీళ్ళు చేయకపోవడం భయం వల్ల చేయకపోవచ్చు సున్నితంగా ఉంటారు కొంత అది అది కాస్త తగ్గించుకునే గాంభీర్యం అన్నది అది మీరు కఠినంగా ఉండదు ఖచ్చితంగా ఉండండి ఏం మీకు అన్యాయం జరుగుతోంది అడగడానికి ఏముంది దాంట్లో అది ఒకటి పొరపాటు ఉంటే సరి చేస్తారు కదా నేను ఆ ఉద్దేశంతో చూడలేదు నా చూపే అంతా ఎదురు చెబుతాను కదా పోలి చెప్పనేడి అతని అతని వివరణ అతను ఉంటుంది సమస్యలు చర్చించుకోవడం మనకి పెద్ద అవసరం లేదు అన్నిటికీ పరిష్కారం ఏమిటంటే మనకి తెలుగులో చెప్పిన మద్యంతో మనం ముగించుకుంటే మంచిది గురుడు ఏ నరించిన నరవర అప్రియము తన మనం నపిసి ఏ జి పరాయణము పరమ ధర్మపదములకెళ్ళన్ భారతంలో ఆంధ్ర మహాభారతంలో చెక్కనగారు శాంతి పర్వంలో చెప్పినటువంటి పద్యం భీష్ముడు చెబుతాడు ఇతరులు ఏ పని చేస్తే మనకి బాధ అనిపిస్తుందో అది ఇతరుల పట్ల మనం చేయకుండా ఉంటే అంతకంటే మించిన ధర్మం ఏమి లేదు అన్ని ధర్మశాస్త్రాలు ఇంతే చెప్పాయి వ్యాసుడు చెప్పింది యథాతథ యథార్థనువాదంలో చాలా చక్కగా చెప్పాడు దీన్ని కనుక ఆంధ్రపత్రిక ఉండేది మంచి పెద్ద అసలు అది ఒకటే పత్రిక అప్పట్లో పత్రిక అంటే ఆంధ్రపత్రిక దాంట్లో ప్రతిరోజు వాళ్ళు సంపాదకీయం పైన ఈ పద్యం విషయం ఇది ఒక్కటిసారి ప్రపంచాన్ని బాగుంది అంతేత ఈ తప్పు చేస్తున్న వాళ్ళైనా వాళ్ళు తిరగాలి మన తిరగేసి ఆలోచించుకోవాలి లేకపోతే వాళ్ళు ఆలోచించుకోకపోతే ఆలోచించుకోవాల్సిన పరిస్థితిని మనం కల్పించాలమ్మా మేము గురజాడవారు దిద్దుబాటు కథ మొట్టమొదటి కథ అదే అంటారు తెలుగు సాహిత్యం దిద్దుబాటు కథలో గురజాడవారు అదే చెబుతారు భర్తకి పాఠం చెబుతుంది అవి సున్నితంగానే చెబుతుంది దానికోసం విడవకులు అక్కర్లేదు గొడవ అక్కర్లేదు సున్నితంగానే చెబుతుంది చెప్పొచ్చు మన పురాణ కథల్లో కూడా అలా చాలా ఉన్నాయి అలాంటివి మనం చదువుకుని తెలుసుకుని చేసుకుంటే సరిపోతుంది ఇన్నాళ్ళు మీ దాంపత్య జీవితంలో మీ ఇద్దరు అలగడం కానీ లేదు మీ అహం చూపించడం కానీ అది లేదంటే మీ మేల్ ఈగో చూపించడం కానీ ఎప్పుడైనా జరిగిందమ్మా మీరంటే చాలా ఇష్టం ఆవిడకి నాకు అర్థమైంది మీరంటే విపరీతమైన ప్రేమ అందుకని ఆవిడేం మాట్లాడారు నాకు అర్థమైంది మీరు చెప్పండి కళ్ళు అని అడిగారు అంటే మీ మీద ఎంత కాన్సన్ట్రేషన్ ఉందో చూడండి చంటి పిల్లలు చూసుకున్నట్టు చూసుకుంటా సంప్రదాయం కూడా ఏం చెప్పిందంటే పిల్లలు పుట్టి వాళ్ళకి ఒక ఇరవై ఏళ్ళు వచ్చాయంటే భర్త బిడ్డతో సమానం భార్య అంతే కుతు సమయం ఇంకా అప్పుడు వేరే వాంచలేవన్నీ సహజంగా తగ్గిపోతాయి పెద్ద విషయాలకు కానీ కేర్ అంటే జాగ్రత్తలు తీసుకోవడం ఆ బాధ్యత పెరుగుతుంది అందుకే చాలా జాగ్రత్త తీసుకుంటున్నాను వేదిక మహర్త ఉంటే ఎదురుగా ఉంటే ఇలా చూ చూపిస్తుంటే ఒకసారి ఆపే మరి అంటే అప్పుడు రెండు గంటలు దాటిపోయింది రెండు గంటలు దాటి మాట రెండు గంటలు మాట తన సాధన ఒక్కోసారి భావో విషయంలో సబ్జెక్ట్ అవకాశం పెరిగితే కొంచెం అలా చూపిస్తుంది ఏంటిది అది అది ప్రేమతో ఉన్నాయి కదా అలా మాకు అంటే దాంపత్యంలో సహజంగా వచ్చే చిన్న చిన్న చేతపట్లు చేతపట్లు ఉంటూనే ఉన్నాయి కానీ ఒక సద్గుణం ఆవిడలోనూ నాలోనూ కూడా ఏంటంటే దీర్ఘకాలం దాన్ని అట్టి పెట్టుకోకపోవడం నా కోపం గురించి అయితే ఆవిడ చెబుతుంది అలాంటిది చెప్పు అది అలా వెళ్ళేలా వచ్చేసరికి పోతుంది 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 పైగా నేను ఎప్పటికీ ఉపకారాలు ఇంకా ఎక్కువేది ఉంటాను కారం తక్కువైతేనే అడుగుతాను నేను ఎక్కువైతే అడగను ఒక్కోసారి కళ్ళ నీళ్ళు వస్తున్నాయి అంటుంది మామ వచ్చింది అంటారు కానీ కారం ఎక్కువ ఉందని చెప్పం ఎందుకంటే ఎక్కువైందన్నమాన చెప్ప తిండి ఏమో చెప్పండి ఎక్కువేళ్ళ తింట మా ఇంట్లో కొంచెం కారాలు ఎక్కువే ఓకే ఉప్పు సరే మామూలుగానే ఉంటుంది అది ఎలా ఎక్కువైతే తినలేదు అవి ఉన్నాయి సహజంగా ఉండేవి మామూలుగా ఉంటాయి కానీ నాకు నా తత్వశాస్త్రం నాకు నేర్చుకున్న చిన్నప్పటి నుంచి స్వభావం కూడా అంతే మా అమ్మ ద్వారా నేర్చుకున్నది శాస్త్రం ద్వారా ఇంకా పెరుగుతుంది దాటాక మంట అంతే తప్పునే ఇలా లేస్తుంది చల్లని ఆవిడ నేర్చుకున్న టెక్నిక్ ఏంటంటే అనుభవం మీద ఆకాశేఫు మాట్లాడడం ఓహో వెంటనే వంటింట్లోకి వెళ్ళిపోతుంది అలాగే వినిసి తప్పుడు కనుక వాదన పెరిగింది అనుకో ఏమవుతుందో తెలియదు మా అమ్మ వెనకాల ఉండి ఉండి నాకు నేర్చుకున్నాను అది గురించి మా అమ్మ నుంచి గోల్డ్ అనుభవం ఈ మధ్య దాకా మా అమ్మ నా దగ్గరే ఉంది మా అమ్మ చాలా సౌమ్యరాలు ఎందుకు ఆడపిల్ల దగ్గర ఉండకూడదు అంటున్నారు కదా మా అమ్మ నా దగ్గర ఉండమంటే ఆడపిల్ల దగ్గర ఎలా ఉంటానమ్మా అంటుంది ఉంది అలా అమ్మ రావట్లేదు ఆవిడ ఫీలింగ్ వదిలేమని చక్కగా తెచ్చుకుని ఒక ఏడాది దించుకోండి కదా హాయిగా ఆనందంగా ఉంటుంది నేను చిన్నప్పుడు కూడా మా అమ్మ దగ్గరే ఎక్కువ ఉండేది అని అర్థమైంది ఆ విషయం ఆ వాళ్ళమ్మ అంటే కొంచెం అటాచ్మెంట్ ఎత్తగారు మీ ఇంట్లో ఉన్నప్పుడు నిజంగా మీ మనసులో ఒక అల్లుడుగా మీరు ఎవనుకున్నారు చెప్పారమ్మా ఆవిడ పట్ల నాకు ఈవిడ పట్ల ఉండేది ప్రేమ ఆవిడ పట్ల ఉండేది ఒక మాటలో చెప్పాలంటే మా అమ్మకంటే కూడా మా అత్తగారి పోతుంది అంటే నేను స్వభావం గురించి కలిగి ఆ సేవ మా బావగారికి పక్షపాతం ఏదో వచ్చింది కదా వచ్చి పన్నెండేళ్ళు మంచంలో ఉండిపోతే ఇక ఈ సుమతి అనసూయ ఎవరు సరిపోరు ఆవిడకి అంత సేవ చేసి పైగా ఆయనకి మనస్సు కూడా పనిచేయట్లేదు మెంటలీ డిటీ ఎవరు చేస్తున్నారో తెలియదు చేస్తున్న సేవ భారీ చేస్తుందనే విషయం తెలియదు మా మా మావగారికి చిట్టిన్ నాగేశ్వరరావు గారికి తెలియదు కానీ అటువంటి మనిషిని మంచంలో పెట్టుకున్నా వెళ్ళిళ్ళు మానేసి పురుళ్ళు మానేసి పుణ్యాలు మానేసి బంధువులను వదిలేసి సమస్త శుభ శుభకార్యాలు వదిలేసి భర్తే నాకు ముఖ్యం నేను ఎక్కడికే రాను అని చెప్పి ఎలా చేసేదంటే మళ్ళీ వైభవంగా స్నానం చేసి మంచిపాట్లు కట్టించి ఏదైనా పిండి వంట ఆయనకి ఇష్టమైన పిండి వంటలు ఎవరన్నా ఆ రోజున పిండి వంట చేసి తిన్నా తినకపోయినా నోటికి అలా తగిలించి ఇప్పుడు తిన్నాం ఇక ఎవరైనా ఉంటారు ఈ కారణం అసలు అలాగే మరి ఆవిడ మా ఇంట్లో ఉంటాను వెనకముందు నేను అడిగి పిలిపించుకున్నాను ఎందుకంటే ఈవిడక్కడ చను ఎక్కువ సహజంగా నీ దగ్గర ఉంటే బాగుంటుంది కదా తీసుకురా చెప్పి చెప్పేందుకు అతను ఆయన బాగా చూసుకుంటారు ప్రాణప్రదంగా చూసుకుంటారు ఆయన పంపించమంటే అనిపిస్తుంది కదా ఎందుకంటే వద్దు బాబు మీరు బాగానే చూసుకుంటారు కానీ మాది అట్టు పెట్టుకోవాలి పైగా అప్పుడు మా అమ్మ పోయిన కొత్త మా అమ్మ లేదు కదండి మాకు అమ్మ కావాలి కదా పంపించాలి మామినేవా అమ్మకు మొదటి నుంచి నాకు వచ్చిన దగ్గర నుంచి అలవాటు ఉంది చూసాను నేను మా నాయనమ్మ గారికి ఇప్పటికి కూడా ఎనభై మూడేళ్ళు ఇప్పటికి ఉరుకుతూ ఉంటుంది అది ఎక్కడ పడుతుందో అని దాన్ని పట్టుకోవడానికి సగం పని ఆవిడ చేస్తుంది ఈ తోటకూర నేను గెలలేనా నువ్వు గెల అని కూర్చుంటున్నా మా అమ్మ ఉన్నప్పుడు అలాగే చేసేది అది ములు ఎవె ఇలా అర అమ్మాయి నేను దొరుకుతాను అలాగే చిన్నపిల్ల నువ్వు ఏం చిన్నపిల్ల చిన్న అమ్మ చిన్నపిల్లవు నువ్వేం జరుగుతావు అని ఆవిడ జరిగింది